అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో గురువారం నాడు పాడేరు ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ మీడియాతో మాట్లాడుతూ జాతీయ హైవే రహదారి వెడల్పు చేసే క్రమంలో పట్టా భూమిదారులు ఆందోళన చెందొద్దన్నారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి అని, అలాగే కాఫీ రైతులు కూడా ఆందోళన చెందకండి అని అన్నారు.
ఇప్పుడు వాళ్ళు మేము చెప్పినా సరే మీరు ఉన్న వాళ్ళు అంతవరకు ఉంటారు, తర్వాత మేము లెఫ్ట్ అయిపోతామని చెప్పడం వల్ల మేము ఇన్ని రోజులు వాళ్ళకి అలాగే ఇచ్చాం మేడం. ఇప్పుడు వాళ్ళు వెకేట్ చేసే ఛాన్స్ వచ్చింది, నష్టపోయాం మేడం.
ఇప్పుడు వరకు మేమే నష్టపోయాం.
మీరు అది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి.
అమ్మ, మీరు చెప్తూనే టైటిల్స్ తెచ్చుకున్నారు. రెండు ప్రభుత్వ భూమి అని గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది. రీసర్వే అయిందా ఇక్కడ?
మేడం, రీసర్వే అంటే ఒక small request madam. 2007 madam, government land కింద.
ఈరోజు మనము నేషనల్ హైవే 516కి సంబంధించి విజయనగరం రాజమహేంద్రవరం మధ్యలో పాస్ అవుతున్న ఈ నేషనల్ హైవేకి సంబంధించి రకరకాల భూ వివాదాల వల్ల కొన్ని సివిల్ డిపాజిట్స్లో ఉన్నాయి. అంటే రోడ్డు వేయబడి ఇంకా ఆ భూమి ఓనర్స్కి పేమెంట్ చేయనివి కానీ, ఇంకా పేమెంట్ చేయకపోవడం వల్ల రోడ్డు ఆగిన ఏరియాస్లో కానీ వాళ్ళకి భూ వివాదాలు మనం పరిష్కరించి ఈ ఎన్హెచ్ని ఎక్స్పెడిట్ చేయడానికి మనం కోర్ట్ అనేవి ఈరోజు గ్రామ స్థాయిలోనే పెట్టడం జరిగింది. ఈ కొయ్యూరు అండ్ జీకేవీధి, జీమడుగుల ఏరియాస్ మనకి హెడ్ క్వార్టర్స్కి బాగా దూరంగా ఉండడం వల్ల ఎక్కువ పార్టీస్ని అక్కడికి పిలవడం ఇబ్బంది అవ్వడం వల్లనే ఈరోజు ఉదయం నుంచి ఇక్కడే కోర్టు కేసెస్ తీసుకోవడం జరిగింది. అలాగే కొయ్యూరులో మనం 20 కేసెస్ ఈరోజు ఇక్కడ ఒక 10 కేసెస్ తీసుకున్నాము. దీనికి సత్వరంగా పరిష్కారం ఇస్తే కాంపెన్సేషన్స్ వాళ్ళకి పే అవ్వడం వల్ల వాళ్ళకి లాభదాయకం అవుతుంది. అలానే చాపరాతిపాలెం దగ్గర ఎవరైతే ROFR పట్టాదారులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ కాఫీ తోటలకి సంబంధించి పేమెంట్ జరగలేదని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి కూడా సత్వరంగా పరిష్కారం మనం ఇస్తే మనకి నేషనల్ హైవే పనులు త్వరగా పూర్తవుతాయి. కాబట్టి వాళ్ళకి ఆ విధంగా హామీ ఇచ్చి మనము ముందుకు సాగాము. అండ్ ఈరోజు మన నవంబర్ నుంచి కాఫీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా coffee max society board meeting జరిగి అక్కడ ఈరోజు ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఉన్నారు. గతంలో ఇక్కడ మొత్తం ITDA పరిధిలో ఉన్న కాఫీ రైతుకి మంచి ధర రావాలని ITDA and DCC ఆధ్వర్యంలో ఒక స్టాండర్డ్ మినిమం ప్రైస్ మనం ఫిక్స్ చేసి ఉన్నాము.
ఆ మినిమం ప్రైస్ వరకు లాస్ట్ ఇయర్ ప్రొక్యూర్ చేసాము. 44 రూపీస్కి మనం ప్రొక్యూర్ చేయగా ఏది అయితే అమ్మిన తర్వాత ఇంకొంచెం లాభదాయకంగా వచ్చింది అనిపించినది మళ్ళీ 8 రూపీస్ పర్ కేజీగా మనము బోనస్గా రైతులకు ఇచ్చేసాము. దాని తర్వాత మనకి ఇంకా ఇంకొంచెం ప్రాఫిట్ మిగిలింది అన్నది కూడా మనం 8 రూపీస్ పర్ ప్రాఫిట్ కేజీ ఇంకా కూడా ఇస్తున్నాం. సో ఓవరాల్గా last year per KG 60 rupees మనము కాఫీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ఇయర్ కూడా మనం త్వరగా రేటు నిర్ధారించి అట్లీస్ట్ ఒక 1500 మెట్రిక్ టన్ మనము సేకరించాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ మ్యాక్స్ సొసైటీ ద్వారా మనము సేకరిస్తే రైతులకి దళారుల దగ్గర మోసపోకుండా నెగోషియేషన్ ప్రైస్ అనేది వస్తుంది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో వాళ్ళకి మ్యాక్సిమం ప్రైస్ వచ్చి కాఫీ రైతులు బెనిఫిట్ అవ్వాలని ఆశిస్తున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.